హాయ్ హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు దోశలు చేస్తున్నానండి. దానికోసం ముందు రోజే ఇలా దోశల కోసం బియ్యాన్ని, పప్పులను నానబెడతాను. నేను రెండు గ్లాసుల బియ్యాన్ని అయితే వాడుతున్నానండి. ఇక్కడ రెండు గ్లాసుల బియ్యానికి అర గ్లాసు గుండు మినపప్పు, పావు గ్లాసు పెసరపప్పు, పావు గ్లాసు శనగపప్పు, పావు గ్లాసు మామూలు మన దొడ్డు అటుకులు ఉంటాయి కదా, అవి ఇలా వేసుకొని అన్నింటినీ చక్కగా నాలుగు సార్లు అయినా కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే అటుకుల్లో కానీ మనం స్టోర్ బియ్యం వాడతాం కాబట్టి అందులో కానీ పప్పుల్లో కానీ కాస్త దుమ్ము అనేది ఎక్కువగానే ఉంటుందండి. చక్కగా కడిగి పెట్టుకుంటే మన దోశలు అనేవి నీట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా నేనైతే ఒక ఫోర్ టైమ్స్ అయితే చక్కగా కడిగాను. వీటిని నిండుగా నీళ్లు పోసి మనము ఒక కనీసం ఆరేడు గంటల పాటైనా నాననివ్వాలండి. నేనైతే వీటిని ఆరేడు గంటలు నానబెట్టి రాత్రి పడుకునే ముందు రుబ్బేసి ఆ పిండిని అలా పక్కకు పెట్టేశానండి. చూసారా, పొద్దున వరకు మన దోశ పిండి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఆల్రెడీ నేను మా వారికి అయితే దోశలు వేసిచ్చేసానండి. ఇప్పుడు మా పిల్లల కోసం నేను ఇక్కడ దోశలు చేస్తున్నాను. ఎంత మంచి వంటలు చేసే వాళ్ళైనా సరే దోశలు ఫస్ట్ ఫస్ట్ దోశ మామూలుగానే అతుకుపోతుంది కదండి. కాకపోతే నేను ఇక్కడ ఆల్రెడీ మా వారికి వేసి ఇచ్చేసాను, బాగానే వచ్చాయి. ఇప్పుడు మా పిల్లల కోసం వేస్తున్నాను. మా పాపకి క్రంచీగా ఉండాలి, బాబుకి కాస్త మెత్తగా ఉండాలి. ఏంటోనండి ఇలా ప్రతి ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరు ఇలా ఉంటారు కదా. నాకైతే దోశలు ఇలా పేనం నిండుగా వేయాలనమే ఇష్టం అండి. ఫస్ట్ నుంచి కూడా అదే అలవాటు. చిన్న చిన్నగా దోశలు వేస్తే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకో కానీ ఇలా పేనం ఎంత పెద్దగా ఉంటే అంత పెద్దగా వేసేస్తాను నేను. ఏముంది, రెండు తినేవాళ్ళు ఒకటి తింటారు, మూడు తినేవాళ్ళు రెండు తింటారు, అంతే కదా. ఇలా చక్కగా దోశ వేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసుకుంటే మనకు పెనానికి అంటుకోకుండా వస్తుంది. అలాగే దోశ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వారంలో ఒక రెండు రోజులైనా మా ఇంట్లో ఈ దోశలు ఉండి తీరాల్సిందే. ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంటే దానికి మించిన ధైర్యం ఇంకేముంది చెప్పండి. ప్రొద్దున మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది. కానీ ఎంత చెప్పినా కూడా ఇడ్లీలు త్వరగా అవుతాయండి. అదేందో కానీ మనం వేరే పని చేసుకోవచ్చు ఇడ్లీలు స్టవ్ మీద పెట్టేసి. కానీ ఈ దోశల ప్రోగ్రాం పెట్టుకుంటే మనము ఈ దోశలాగే ఆ పెనానికి అతుక్కొని ఆ స్టవ్ దగ్గరే ఉండాలి హాఫ్ అన్ అవర్ అవర్ అయినా కూడా, అంతే కదా. కాకపోతే పిల్లలు ఈజీగా తినేస్తారు, సతాయించకుండా తింటారు అని అదొక ధీమా అంతే. యాజ్ యూజువల్ నేను ఇందులోకి కూడా పల్లి చట్నీ చేసేసాను. ఫస్ట్ అయితే బాబుకి ఇచ్చేసానండి, పాప సతాయిస్తుంది తిననని, కానీ దానికి కూడా ఇచ్చేసాను. ఈవినింగ్ పూట అయితే కాస్త సిరం ఉంటుంది కదండి, అప్పుడైతే ఉల్లిపాయలు, మన క్యారెట్స్ అలా అన్నీ వేసి అప్పుడు స్నాక్స్ టైంలో కూడా నేను దోశ పిండి ఉన్నప్పుడు పిల్లలకు స్నాక్స్గా కూడా దోశలు వేసి వెరైటీగా అలా చేసి ఇస్తానండి. తింటారు వాళ్ళు. దోశ పిండితో ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు చేసుకోవచ్చు. దోశ పిండి మిగిలినప్పుడు నేను తెల్లవారి గుంత పొంగనాలు కూడా ఇదే పిండిలో కాస్త తాలింపు వేసేసి ఉల్లి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి క్యారెట్ తురిమి నేను ఇదే పిండితో గుంత పొంగనాలు కూడా చేసేస్తానండి. ఒక్కసారి మనం ఇలా పిండి రుబ్బి పెట్టుకున్నామంటే మనకు రెండు రోజులకు టిఫిన్లకైతే కరువు ఉండదు. చూసారు కదా, ఇలా నేను మా బాబుకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ పాప కోసం కా క్రంచీగా చేస్తున్నాను.
ఒక్కొక్కరు ఒక్కోలా అండి. ఒకసారి క్రంచిగా కావాలంటారు, ఒకసారి మెత్తగా కావాలంటారు. వాళ్ళకి కావాల్సినట్టు ఈ దోశ కుదరాలా వద్దా మరి? చూసారా, మన దోశలు అయితే ఇలా రెడీ అయిపోయాయి, కరకరలాడుతూ వచ్చేసాయండి. చూసారు కదా, నేను ఇందులో పల్లి చట్నీ వేసేసి మా పాపకైతే ఇచ్చేసాను. తను పొద్దున పొద్దున లేవగానే టిఫిన్ తినడానికి చాలా సతాయిస్తుందండి. తనకి పొద్దున లేవగానే టిఫిన్ తినడం అనేది ఇష్టం ఉండదు ఎందుకో కానీ. ఒక పది గంటల వరకు అట్లా ఆగితే మాత్రం తింటుంది. వీడియో తీస్తున్నానని చెప్పేసరికి తను చూసారా నన్ను కోపంగా చూసింది. అసలు మా మన అయితే తినేస్తున్నాడు. పాప చూడండి, ఈ చిన్న చూడండి, నా నాకు ఒక లుక్ ఇస్తుంది అంటే అందులో నేను ఎన్ని వెతుక్కోవాలో ఆ పదాలకు అర్థాలు. వీడియో తీస్తున్నాను, ఇక కామ్గా తింటుంది. లేకపోతే నాకు నాలుగు తిట్లు నాలుగు చెవాట్లు పడేవి. ఇంత పొద్దున పెట్టినావు నాకు, నేను నాకు ఆకలి అవుతలేదు, నేను ఎట్లా తినాలని సతాయిస్తుంది. కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైం కూడా అవుతుంది కదండి, తినకపోతే మళ్ళీ లేట్ అవుతుందని నా బాధ అంతా.
పాపకైతే నేను రెండు దోశలు వేసానండి. ఎందుకంటే ఒకటే ఇస్తే సగమే తిని కూర్చుంటుంది, రెండు ఇస్తే వన్ అండ్ హాఫ్ అయినా తింటుందని.
చిక్కుడుకాయ టమాటా చేశాను. మా వారి మందము చల్లచారు అయితే చేశానండి. స్టవ్ మీద రైస్ పెట్టేశాను, అన్నం అవుతుంది. ఇంతలో పిల్లలు టిఫిన్ తినేశారు. చూసారు కదా, నేను అన్నం ఎంతసేపు వండుతానో పాలు కూడా అంతసేపే కాస్తానండి. ఎందుకంటే నాకు పాలు సన్నటి సెగ మీద ఎక్కువసేపు కాస్తే అవి చక్కగా కాగుతాయి. టీ కానీ పిల్లలకు పాలు పోసినా కూడా చాలా కమ్మగా వస్తాయి పాలు. నేను అంతసేపు కాస్తానండి పాలని. చూసారా, రెండు ఒకేసారి అయిపోయాయి. మా వారికి అయితే బాక్స్ పెట్టించేసానండి. నేను చిక్కుడుకాయ కర్రీ, మజ్జిగ పులుసు అని చెప్పాను కదా, మా వారి మందమే చేశాను. ఎందుకంటే పిల్లలు మజ్జిగ పులుసు తినరు. చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేసేసానండి. ఇది పెరుగు, ఇక కొంచెం పిల్లలు పెరిగేసుకొని అన్నా తింటారని. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.